మొన్నటి తాజా ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వైసీపీ పార్టీకి, వాళ్ళ నాయకులకి బట్టలోడదీసి కొట్టినా కానీ ఇంకా సిగ్గు రాకుండా, సిగ్గు లేకుండా ఈరోజు బట్టలోడదీస్తాం బట్టలోడదీస్తాం అని మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఒక్క క్షణం రైతు గురించి ఆలోచించావా? నీ బ్రతుకులో ఒక్క ఎకరానికి నీళ్ళు ఇచ్చావా? మిర్చి రైతులు తామర పురుగుతోటి తీవ్ర నష్టాన్ని కలగజేసినప్పుడు కనీసం వ్యవసాయ శాఖను కూడా స్పందింపజేయలేకపోయినా అసమర్థుడివి నువ్వు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, మా పార్లమెంటు సభ్యులు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతూ రైతాంగం, మిర్చి రైతాంగం ఈ విధమైన ఇబ్బందుల్లో ఉంది, వారిని ఆదుకోవాలి, ఏ విధంగా చేయాలని చెప్పేసి కలిసి ఆలోచన చేస్తూ ఉంటే ఆ సమాచారాన్ని అందుకొని హడావుడిగా మిర్చి యార్డులో దూరి ఒక టీముని వేసుకొని, ఒక డబ్బాగాళ్ళ టీమునంతా వేసుకొని సీఎం సీఎం అంటూ కేకలేచిన నీ సైకోయిజం వన్ పాయింట్ ఓ చూశారు ప్రజలు. ఇక మళ్ళీ టూ పాయింట్ ఓ చూపిస్తావంట. ఇంకేం చూపిస్తావు? నీ వన్ పాయింట్ ఓ దెబ్బకి రాష్ట్రం ఇరవై ఏళ్ళ వెనక్కి పోయింది. నువ్వు ఎప్పుడైనా ఒక ఏ సంఘటన జరుగుతుందంటే ఎక్కడైతే జనం చస్తారో అక్కడ వాలిపోతావు రాబందుల్లాగా. దాన్ని క్యాష్ చేసుకోవాలి. కనీసం విజయవాడ వరదలు వచ్చేంత ఇదవుతుంటే ఐదేళ్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తివి కోటి రూపాయలు ఇచ్చి చేతులు దులుపు, ఆ కోటి కూడా మేమే ఖర్చు పెడతామని. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ధాన్యం ఎంత కొనుగోలు చేసావు? ఎన్నాళ్ళకి డబ్బులు ఇచ్చావు? రైతులను అల్లాడించావు. మరి ఆ రోజు రైతు సమస్యలు కనపడలా. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తానని ఆర్భాటంగా ప్రకటించావు.
రాష్ట్రాన్ని పదిన్నర లక్షల కోట్లు అప్పులో ముంచిన తర్వాత కూడా నీకు మూడున్నర వేల కోట్ల రూపాయలు రైతులకి ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేయడానికి మనసొప్పల. నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రకృతి విపత్తుల నిధిని ఏర్పాటు చేస్తానని చెప్పేసి మాట్లాడావు. మరి ఏర్పాటు చేసావా? అంతేకాదు, ఇతనికి మతి భ్రమించిందో ఏమో అర్థం కావట్లా. ఇతను ఎప్పుడూ కూడా సమాజంలో మొదటిసారి ఆయన మొదటి యాత్ర ఎక్కడికంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని జైల్లో పరామర్శింది. అక్కడికి వచ్చి మాట్లాడతాడు ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్య విలువల గురించి. అసలు మీ రామకృష్ణారెడ్డి ఏ కేసులో జైల్లో ఉన్నాడో బుద్ధుందా నీకు? ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి ఈవీఎంలు పగలగెట్టిన కేసులో వాడిని పోయి పరామర్శిస్తాడు. అక్కడ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతాడు. వినుకొండలో రౌడీ షీటర్ చచ్చిపోతే అక్కడికి వచ్చి ఆందోళన చేస్తాడు. రైతుల కరెంటు ధర్నా, ఏంది కరెంటు ధర్నా? నీ ధర్నా తొక్కి నార తీసేవాళ్ళు లేక పిచ్చి పిచ్చి వేషాలు ఎత్తున్నారు. ఏడు సార్లు తొమ్మిది సార్లు కరెంటు పెంచింది ఎవరు? విద్యుత్ కొనుగోళ్లు అధిక రేట్లకు ఇచ్చి ఒప్పందాలు చేసుకుంది ఎవరు? ఈ రాష్ట్ర ప్రజల నెత్తిన మోయలేని భారం మోపింది ఎవరు? మీ దగ్గర మొగతనం ఉంటే బహిరంగ చర్చకు రండి. మళ్ళీ రెండో సమస్య రైతు సమస్య. నీ కాలంలో land act land land titling act ఒక గొప్ప యాక్ట్ తీసుకొచ్చావు. ఈ రాష్ట్ర ప్రజల ఆస్తుల్ని మొత్తం కూడా తాకట్టు పెట్టేదానికి ప్రయత్నం చేశావు. ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేసింది. భూ కబ్జాలు ట్వంటీ టూ ఏ పెట్టి ప్రజల్ని బెదిరించి ప్రజల ఆస్తుల్ని లాక్కున్నారు.
ఈరోజు మిర్చి యార్డులోకి వచ్చి, ఎందుకంటే వీళ్ళు ఎలా అయినా మాట్లాడుతున్నారు, వీళ్ళు ఏదో ఒక సాయం చేస్తారు, ఈ లోపే మనం అక్కడికి పోయి గలాబా సృష్టించాలని. ప్రజలు చెప్పు తీసుకొని కొట్టేదాకా తెచ్చుకోబాకండి. ఏం చేసావు నువ్వు రైతాంగానికి? ఎకరాకి నీళ్లు ఇచ్చావని బతుకులో ట్యాంకర్లతో నీళ్లు పోసి ప్రారంభోత్సవాలు చేసిన దౌర్భాగ్యక ప్రభుత్వాన్ని మీదే చూసాం. ఒకవైపు రా మరి మాచర్ల నియోజకవర్గానికి జిల్లా అధ్యక్షుని చేసావు కదా, మీ మాజీ శాసనసభ్యుడి బాగోతాలన్నీ ఈడ రైతులు సాక్షిగా చూపిస్తాం. నాగార్జున సాగరు ముంపు బాధితుల ఆస్తుల్ని ఏ విధంగా ఆక్రమించుకున్నారు, ఏ విధంగా రైతుల భూములు ఒకటి భూములు ఒకటి తాకట్టు పెట్టి బ్యాంకుల్లో లోన్లు తీసుకున్నారు, డ్వాక్రా సంఘాల దగ్గర నుంచి అంతా దోపిడీ జరిగింది. ఇవన్నీ కూడా ఈరోజు మేము బయటికి తీస్తా ఉన్నాం. దేవాలయ భూములు కబ్జా చేశారు. ఈయన జిల్లా నాయకుడు, మరి అంతకు తగ్గ బొంత ఇదే కదా. ప్రతి నిత్యం ఈ సమాజం ప్రశాంతంగా ఉండకూడదు. సమాజంలో విద్వేషాలు, కులాలు, మతాలు చిచ్చులు పెట్టాల. ఎక్కడ శవం, ఎక్కడ పొరపాటున ఏదన్నా ఒక సంఘటన జరిగితే సమాజంలో అక్కడ వాలిపోతారు వీళ్ళు. తిరుమలలో తొక్కిసలాట జరిగితే అక్కడ వాలిపోతాడు. మంచి అనేది మీ జీవితాల్లో ఒకటి చేయటం రాదు. అన్ని వర్గాల్ని, అన్ని వర్గాల భవిష్యత్తుని, ఈ రాష్ట్ర భవిష్యత్తుని నాశనం చేసి ఇంకంట టూ పాయింట్ ఓ చూపిస్తాడంట. ఏంది నువ్వు టూ పాయింట్ ఓ చూపించేది? ఒళ్ళు దగ్గర పెట్టుకొని నడవండి. రెచ్చిపోయి గౌ గూండాయిజం, రౌడీయిజం వెనకట్లాగా చేస్తామంటే తాట తీసి ఎవరినైనా సరే ఈ వైసీపీ నాయకుల అన్ మీ నాయకుల అండతోటి రెచ్చిపోయి వెనకటిలాగా రౌడీయిజం, గూండాయిజం చేస్తామంటే తాట తీసి చేతిలో పెడతాం. ఇక్కడ చట్టం అనేది ఒకటి ఉంది, చట్టానికి ప్రతినిధులు ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. ఒక్క అభివృద్ధి పదిహేనేళ్ళు ఈ మాచర్ల నియోజకవర్గంలో ఏం చేశారని అడుగుతా ఉన్నా. గుక్కెడు మంచినీళ్ళు ఇవ్వలేకపోయావు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పన్నెండు వందల కోట్ల రూపాయలతోటి మాచర్ల, గురజాల నియోజకవర్గాలకి మరి త్రాగునీటి సౌకర్యం కోసం వారు పెద్ద మనసుతోటి ఈరోజు ఏర్పాటు చేస్తూ ఉన్నారు, ఎన్డీఏ కూటమి సహకారంతో. అది చేత కాదు మీకు. ఎంతసేపు కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య కుంపు పెట్టడం, మీ పబ్బం గడుపుకోవాలని. ప్రజలు వన్ పాయింట్ ఓలోనే చూశారు మీ బతుకంతా. అంటే టూ పాయింట్ ఓ అంటే ఏంటి? బట్టలు తీసి చూపిస్తారా? ఆల్రెడీ చూపించారు కదా వన్ పాయింట్ ఓలోనే మీ గోరంట్ల మాధవ్. ఇంకేం చూపిస్తారయ్యా? పక్కనేమో సంబరాల రాంబాబు, ఇంకొక ఆయన ఎవరో ఉన్నాడు, గంట అరగంట ఆయన ఎవరో. అన్నీ మీ వన్ పాయింట్ ఓలోనే చూశారు మీ సినిమాలు, మీ ట్రైలర్లన్నీ. ఈ రాష్ట్ర ప్రజలకే నీ టూ పాయింట్ ఓ సినిమా చూసే ఓపిక కానీ సహనం కానీ లేదు. చెప్పు తీసుకొని కొడతారు మీ అందరినీ కూడా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే. ఎన్ని విషయాలైనా సరే శాసనసభ సాక్షిగా మీ అక్రమాల అక్రమాల మీద వైట్ పేపర్ ప్రకటించారు. దమ్ముంటే ఆ వైట్ పేపర్ మీద చర్చకు రండి. గోడచాటు కో కోతలొద్దు, డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మీ అక్రమాల మీద విచారణకి సిద్ధమా మీరు? అందుకే మీరు శాసనసభకు రాలేక పారిపోయిన పిరికి పందలు. ప్రజలు ఇచ్చిన తీర్పుని ప్రజాస్వామ్యంలో గౌరవించడం చేతగాని వాళ్ళు మీరు. ఈ రాబందుల రెక్కల చప్పుళ్ళకి ఎన్డీఏ కూటమి బెదరదు, అదరదు. అవసరమైతే మీ రెక్కలు కట్ చేస్తుందని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఖబర్దార్.